హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక క్లిక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది ఎర్రకైకిర. ఇది బ్రీడింగ్ మాత్రమే పనికి వచ్చేది. కోడిపిల్ల మాత్రం A1 క్వాలిటీ ఉంటుంది. పోయిన పండక్కి మొన్న 1 ల్యాక్ విన్నింగ్ అయితే అయింది. కొన్నిటికి ముగుతుంది, కొన్నిటికి మొగట్లేదు. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను. ఎవరికైనా సరే మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుండా లేదు. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను. కోడిపిల్ల మాత్రం excellent quality, full double body, పెట్టల మీదకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దీని హైటు 23, వెయిట్ 4 కేలు ఉంటుంది, వయసు 15 నెలలు. దీని ధర విషయానికి వస్తే 12,000 చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దు. ఆ రేట్కి ఈ కోడి మేము ఓకే తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైం పాస్కి అయితే చేయొద్దు. కోడి సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోడి సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెన్మే సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. Thank you friends, bye.